ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలు, ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు మనతో దావీదు రాసినటువంటి ఇరవై మూడవ కీర్తనలో వచ్చి మనతో కొన్ని మాటలు ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం శ్రద్ధగా వినాలని ప్రేమిస్తున్నాం. కొద్ది మాటలు మనం ధ్యానించుకుందాం. గమనించండి, ఈ కీర్తన రాసినటువంటి వారు భక్తులైనటువంటి దావీదు, మహారాజు అయినటువంటి దావీదు. ఈ దావీదు ఎవరు అంటే కొన్ని విషయాల్లో మనం ధ్యానించుకుందాం. దావీదు ఆ బెత్లెహేము వాడైనటువంటి ఇష్యా ఇష్యాకు ఉన్నటువంటి ఆ ఎనుమండుగురు కుమారులో చిన్నవాడు చిన్నవాడు లాస్ట్ వాడు దావీదు. అయితే సొగసైన వాడు, స్వరూపము కలిగినటువంటి వాడు, చిన్నవాడైనా జ్ఞానము కలిగిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు దావీదు. చాతుర్యము కలిగిన వాడు, జ్ఞానబలములు కలిగినటువంటి వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, విశ్వాసం కలిగినటువంటి వాడు, దేవుని ఆత్మచేత నింపబడిన వాడు. చిన్నవాడు కాబట్టి తండ్రి ఏం చేస్తున్నాడంటే గొర్రెలను కాచుకోవడానికి ప్రతిదినము తనకున్నటువంటి గొర్రెలను, మేకలు, మందలను కాయటానికి అరణ్యానికి పంపిస్తూ ఉండేటువంటి వాడు యెషయా. కాబట్టి తండ్రి మాట విని తండ్రికి లోబడి తండ్రి చెప్పిన పని చేస్తున్నటువంటి మంచి నమ్మకస్తుడైనటువంటి వాడు. కొంతమంది మనం తండ్రి మాట వినం. ఇద్దరు బైబిల్ గ్రంథంలో చిన్న ఉదాహరణ చెప్తూ, ఒక తండ్రి అంటే ఇద్దరు కుమారుల్లో ఒక పెద్ద కుమారుని పిలిచిన ఆయన పొలానికి వెళ్ళి నీ పొలం చూసిరామని చెప్పాడంట. పెద్దవాడు అన్నాడు, ఇల్లు వస్తాలే నాన్న అన్నాడంట. ఇతను వెళ్ళొస్తానన్నాడు కానీ వెళ్ళలేదు. చిన్నవాని దగ్గరికి వెళ్ళి నీవు కూడా పొలం దగ్గరికి వెళ్ళి రా నాయన అంటే నేను వెళ్ళను అన్నాడంట. ఈ వెళ్ళనన్న వ్యక్తి మనసు మార్చుకొని తండ్రి మాట విని పొలానికి వెళ్ళి పొలం ఆ పొలంలో ఉన్న పని అవి చూసి వచ్చాడు, నీరు కట్టి వచ్చాడు. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరు తండ్రి మాట విన్నవాడు? చిన్నవాడే తండ్రి మాట విన్నవాడు. కాబట్టి కొంతమంది తండ్రి మాట విన్నట్టు ఉంటారు కానీ వినరు, కొంతమంది విననట్టు ఉంటారు కానీ వింటారు. ఇది ఇక్కడ లాజిక్ అన్నమాట అది. కాబట్టి చిన్నవాడు కాబట్టి తండ్రి మాట విని విధేయుడై చక్కగా గొర్రెలను కాచి పెడతా ఉన్నాడు, జాగ్రత్తగా మందను తీసుకెళ్తున్నాడు అరణ్యానికి, ఆ గొర్రెలన్నింటినీ చక్కగా మేపుతున్నాడు. తర్వాత చక్కగా మరల సాయంత్రానికి.